Welcome back to PeruguNagaraju channel. ఈరోజు డోన్ ఎద్దుల సంతలో ఎద్దుల రేట్లు ఎలా ఉన్నాయో రైతులను అడిగి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎద్దులు కావాలంటే వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఈ రికార్డింగ్లో నంబర్లు ఉంటాయి, దానిలో చూసి మీరు ఫోన్ చేసి రైతులకి కానీ ఫోన్ చేసి కనుక్కోండి ఎద్దులకి. అట్లా అలాగే మన ఇలాంటి వీడియోలు ఎన్నో రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
మంచి సైజు జిర్రలు, ఎర్ర జిర్రలు. ఏ ఊరు తమ్ముడు? వెంగళంపల్లె. ఏం రేట్లు ఉన్నాయి ఇవి? 1.15. కాడి బాగోతాయా?
బాగుందన్న వీడియో కానీ
కాడి బాగోతాయి కదా. మరి ఎంత కడుగుతున్నారు? ఎంత కడుగుతున్నారు?
1,05,000 కడుతున్నారు.
లక్ష కడుగుతున్నారా? మీరు లాస్ట్ ఆడే అని?
1,05,000.
1,05,000. ఏం పేరు తమ్ముడు? ఏం పేరు?
రఘురామయ్య.
రఘురామయ్య. నంబర్ చెప్తా, చెప్పు.
7780252543.
43. ఓకే, మంచి బిగ్ సైజు జిర్రలు బాగుంటాయి రైతుకి. ఎక్కడ దుక్కైనా పోతాయా? ఎవరు ఎద్దులు? ఏం చెప్తావు? ఏమన్నా అంటాయా? నువ్వేనా? ఏం రేటు చెప్తారన్నా? ఎన్ని దుక్కులేని దాన్ని మంచిది చూస్తే ఏ రేటు చెప్పారు? ఎవరన్నా ఎవరన్నా చున్నీదా పక్క మంచిదంటే మాటలు చూని చూసి పనులు రాలకూడదురేమో. ఎద్దు చూపేలా
అవి కూడా బస్సు అసలు
బాగోతాయనా?
ఏడన్నా పెట్టుకో.
ఎక్కడన్నా కానీ
ఫోటో నెంబరే.
ఎవరండి ఇది? ఆ చెప్ప అదే చెప్ప ఇట్లా
ఇది మళ్ళా.
ఏ రేటు చెప్పినారు మరి?
అడుగు.
నువ్వెంత చెప్పినావు?
190 చెప్పిన.
లాస్ట్ రేటుకి
నువ్వు అడిగితే కదా, నువ్వు అడుగు.
నీ పేరేం పేరు?
మాది రేటునా
సెల్ నెంబర్ చెప్తా. 81 06
06 80
80
42 54.
42 54. వ్యాపారస్తులా? వ్యాపారస్తులేనా? నీకు ఎవరైనా కాల్ చేస్తే ఎద్దులు కావాలని ఫోన్ మాట్లాడు. సైబర్ కాళ్ళు చేస్తారు, మళ్ళీ మాటలు వినొద్దు. డబ్బులు క్యాష్ చేసిన అనుకోవద్దు, ఓకేనా? మధ్యనా ఓకే. యూట్యూబ్లో వస్తుంది చూడు, నీ సెల్ ఆఫ్ చేసి చెప్తా. ఓకే, బంద్ చేద్దాం. మంచి కూడా సైజు ఉంది. ఎవరిదన్నా? ఎవరన్నది?
అమ్మలు పడు.
పళ్ళేసిందా? గెలం పోతుందా?
ఎక్కడైనా కట్టుకొని చూసుకోవచ్చా?
ఏ ఎక్కడ తిప్పుతున్నావు?
ఎంత చెప్పినారు?
38 చెప్పినా చూడు.
38. ఎంత కడుతున్నారు మరి?
32 33 కడుగుతున్నారు.
32, 33. నువ్వు లాస్ట్ క్యాట్కి వెళ్ళని?
35.
35. నంబర్ చెప్తావా?
నంబర్ చెప్పకే. 99 51 92 24 79.
వచ్చిన వదిలే. మంచి బిగ్ సైజ్ కోడలు, ఒంగోలు కోడలనా? ఏ ఊరనా? ఏ ఊరు?
పోలూరు నంద్యాల పక్కన.
నంద్యాల పక్కల పూలూరా? ఎన్ని బండ్లున్నాయి?
4 పడుతున్నాయి.
4 బండ్లున్నాయా? ఏం రేటు చెప్పినావు?
1.70 చెప్పిన, 1.47 అడిగినారు.
1.47 అడిగినారు. లాస్ట్ కాటికి వెళ్ళాలని?
40కి అయితే.
50కి అయితే బతికిస్తావు. నంబర్ చెప్తావా? సెల్ నంబర్ రాదా? పేరు?
షరీఫ్.
షరీఫ్.
నంద్యాల.
బాగా పోతాయా కెలం? ఎక్కడ పక్కనే పోతాయా, ఒకటే పక్కన?
ఇలా రెండు పక్కల పోతాయి.
మంచి బిగ్ సైజ్ కోడలు చూడన్నా, ఒంగోలు జాతివి.
50 లోపల చెప్పు. 1,50,000 లోపల. పక్కల పోతా?
గట్టి మాట్లాడు, గట్టి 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 చెప్పు.
రెండు పక్కల పోతావా?
ఏమి అడుగుతున్నావు? రేట్ అడుగుతున్నావా?
రేట్
ఎంత చెప్తున్నాడట?
1,90,000 చెప్తున్నాడు.
ఒరే చిన్నోడా, నువ్వే చెప్తున్నావా? ఎద్దులు నువ్వేనా చూసుకునేది? సేద్యం కూడా?
1,50,000 లోపల చెప్పు.
పులిరా నువ్వు. ఏ పేరు నీ పేరు?
నా పేరా మధు.
ఏ ఊరు?
కోల్కల్.
నీది కూడా పొలకలేనా? మీ ఊరు వేనా ఇవి కూడా? నీ నంబర్ చెప్పు.
93 92 25 83 12.
సరే.
గుత్తి దగ్గర బస్నేపల్లి.
బస్నేపల్లి. ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు?
4 వాళ్ళు.
పాలు పళ్ళ అమ్మినారా ఇప్పుడు దీనిని?
దాన్ని అమ్మినాం.
ఎంత?
63.
63. వ్యాపారమా?
53 60 53.
53. వ్యాపారమా?
లేదు, రైతు.
రైతులేనా? గెలేం పోతాయి బాగా?
పేరు?
పేరు రామకృష్ణ.
రామకృష్ణ. సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
6301718400.
400.
దీనికి 13 నెలలు తింటిది దూడ.
ఇప్పుడు కొనేసినారు కదా?
దాన్ని కొన్నారు.
ఎవరు కొనేది?
ఇంకా
నేనేనా? ఇవి ఏ జాతి ఎద్దులు అన్నవి? దేవుడు. ఇవి ఎక్కువ సైడు తెలంగాణ సైడ్ ఎక్కువ వాడతారు కదా. మంది ఎవరన్నా? ప్యాపిలి. ఎక్కువ శాతం ఈ ఎద్దులకి అక్కడ బాగా మంచి రేట్లు ఉంటాయి. మన సైడు వాడరు వీళ్ళని. మంచి బిగ్ సైజ్. ఏం చెప్పినారన్నా ఇవి? ఒకటోటి 78 అడుగుతున్నారా? వ్యాపారమా? వ్యాపారమేనా? మీరు లాస్ట్ కాడికి వెళ్ళని 70కి తీస్తారా? ఏ ఊరండి? పేరు?
రాజశేఖర్.
నాగప్పన. ఒక పేరు చెప్పండి. నాగప్పేనా? సెల్ నెంబర్ చెప్పు.
93 81 35 44 85 85.
93 81 35 44 85. Okay okay.